అందరికీ నమస్తే అండి. ఆ శివయ్య దయవల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కాశీ యాత్రకైతే వెళ్తున్నామని ఈ వీడియో కంటే ముందు ఒక వీడియోని అయితే రిలీజ్ చేశాను కదా. అయితే ఆ వీడియోలోని మేము ఎలా జర్నీ చేస్తున్నాం అనేది చెప్పాను, కానీ టికెట్స్ యొక్క వివరాలు ఏవి కూడా నేను మీకు అందులోని వివరంగా చెప్పలేదు. అయితే కాశీ యాత్రకి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు మనం ఉండే ఏరియాస్ బట్టి మనకి బస్ ఫెసిలిటీస్ ఉంటాయి, అలాగే ట్రైన్ ఫెసిలిటీస్ ఉంటాయి, అలానే ఫ్లైట్ కూడా ఉంటుంది. ఏ ఏరియా నుండి అయినా కూడా కొంతమంది ఎక్కువ మంది కలిపి ఒక గ్రూప్ లాగా బస్ మీద వెళ్తుంటారు. అన్ని యాత్రలు చేసుకుని చివరిగా కాశీ యాత్ర పెట్టుకుంటారు. అలానే కొంతమంది ట్రైన్ మీద వెళ్తారు, అలానే కొంతమంది ఫ్లైట్ మీద కూడా వెళ్తారు. ట్రైన్ మీద అయితే మాకు వైజాగ్ నుండి almost one and half day పట్టేస్తుందండి. మేము వైజాగ్ నుండి భువనేశ్వర్ వెళ్ళాలి, భువనేశ్వర్ నుండి బెనారస్కి అయితే వెళ్ళాలన్నమాట. లేదు అనుకుంటే కనుక ఎవ్రీ వెడ్నెస్డే ప్రతి బుధవారం కూడా మాకు డైరెక్ట్ ట్రైన్ అయితే ఉంది వైజాగ్ నుండి. అది చాలామందికి తెలీదు, కానీ కొద్ది సంవత్సరాల నుంచి ఉందంట. నాకు కూడా రీసెంట్గా ఒక టూ ఇయర్స్ బ్యాకే తెలిసింది. ప్రతి బుధవారం కూడా డైరెక్ట్ ట్రైన్ అయితే ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వన్ డేలో రీచ్ అవ్వచ్చు వారణాసికి. సో టికెట్ కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. లేదు అనుకుంటే కనుక వైజాగ్ ఎయిర్పోర్ట్ నుండి ఫ్లైట్ మీద అయినా సరే వెళ్ళొచ్చు. అండ్ మేము ఫ్లైట్ మీద వెళ్ళామండి. మాకు కనెక్టింగ్ ఫ్లైట్ అయితే వచ్చింది, డైరెక్ట్ ఫ్లైట్ అయితే కాదు. వైజాగ్ టు హైదరాబాద్, అలాగే హైదరాబాద్ టు వారణాసి అనమాట. మాకు సాయి లోకబాల ట్రస్ట్ వాళ్ళే టికెట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. మేమైతే ఏ టికెట్స్ కూడా పెట్టుకోలేదన్నమాట. అంటే ఇక్కడ నుండి మేము స్టార్ట్ అయినప్పటి నుండి టికెట్స్, ఫుడ్, అకామిడేషన్ అన్నీ కూడా సాయి లోకబాల ట్రస్ట్ వాళ్ళే ఇచ్చారు. సో ఆల్మోస్ట్ అందరూ కూడా చెన్నై నుండి వచ్చారండి. ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ యూట్యూబర్స్ కానీ అందరూ కూడా. తెలుగులో అయితే మాత్రం వాళ్ళు ముగ్గురిని మాత్రమే పిక్ చేసుకున్నారు. నన్ను అంటే మన ఛానల్ ఆర్కే తెలుగు వ్లాగ్స్ తరపు నుండి నన్ను, అండ్ అలాగే యాంకర్ సంతోషి వ్లాగ్స్ ఉంది కదా సంతోషి గారిని, అలానే మృదులాస్ వరల్డ్ నుండి మృదులా గారిని, ముగ్గురిని కూడా పిక్ చేసుకున్నారనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మాకు తెలిసిన విషయం ఏమంటే బాలశరవణన్ గారు అంటే సాయి లోకబాల ట్రస్ట్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో, సో ఆ సార్ దగ్గర నుండి కూడా మేము వినింది, ఇలా వీళ్ళు ఏదైతే ట్వంటీ ఫిఫ్త్ పౌర్ణమి గంగాహారతి నిర్వహిస్తున్నారో అప్పుడు ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా చెన్నై నుండి కాకుండా తెలుగు నుండే ఫస్ట్ స్టార్ట్ చేశారంట. అది కూడా మా ముగ్గురు పేర్లే మొదటగా లిస్టులో అయితే రాసుకున్నారంట. సో చాలా హ్యాపీ అనిపించింది. తెలుగులో ఇన్ని డెవోషనల్ ఛానల్స్ ఉన్నా కూడా మా ముగ్గురిని పిక్ చేసుకోవడం అనేది నిజంగా ఆ శివయ్య యొక్క పిలుపులానే మేమైతే భావించామన్నమాట. సో అలా మేము ఫ్లైట్ టికెట్స్ అయితే మేము పెట్టుకోలేదు, కానీ వాళ్ళే మాకు అన్నీ కూడా ప్రొవైడ్ చేసి తీసుకెళ్లారు. సో నాకు ఏ ఫ్లైట్ ఎక్కేటప్పుడు కొంచెం ఇయర్స్ అయితే బ్లాక్ అయినట్టు అనిపించాయి. దానికి నేను కాటన్ అయితే పెట్టుకున్నాను. అండ్ మీకు చూపించాను కదా రెండు ఆ కాటన్ లాంటివి, అవి కూడా మృదుల గారు నాకు హైదరాబాద్లో ఇచ్చారు. అక్క ఇవి పెట్టుకోండి, మీకు ఇయర్స్కి కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్తే అవి పెట్టుకున్నాను. సో మేము అక్కడ ఎయిర్పోర్ట్లో దిగామండి. ఏదైతే వారణాసి ఉందో లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. సో ఆ ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే మాకు సాయిలోకబల ట్రస్ట్ వాళ్ళు అయితే కనుక వెహికల్ని అరేంజ్ చేశారు. వెంటనే మేము వెళ్ళే టైంకే వెహికల్ అయితే రెడీగా ఉందన్నమాట. సో వెహికల్ మీద మాకు మే వాళ్ళు ఏదైతే మాకు హోటల్ ప్రొవైడ్ చేశారో హోటల్కి అయితే తిన్నగా తీసుకెళ్ళిపోయారనమాట. సో ఎయిర్పోర్ట్ నుండి మేము ఉండే హోటల్కి ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ అయితే పట్టిందండి. ఆల్మోస్ట్ ఒక థర్టీ కేఎం ఎంత అవుతుందంట. థర్టీ టు థర్టీ మినిట్స్ కాదు, సారీ, వన్ అవర్ పట్టింది. సో ట్రాఫిక్ జామ్ తక్కువ ఉండడం వల్ల వన్ అవర్ అయింది, కానీ ట్రాఫిక్ ఎక్కువ ఉంటే టూ అవర్స్ కూడా అయిపోతుందంట. వారణాసి ఎయిర్పోర్ట్ నుండి మనం టెంపుల్ దగ్గరలో ఏ హోటల్ బుక్ చేసుకున్నా కూడా, సో ఎప్పుడైనా ఎవరైనా వెళ్తే కూడా అది చూసుకోండి. అలానే ఎయిర్పోర్ట్ నుండి హోటల్స్కి అంటే టెంపుల్ దగ్గరలో ఉండే హోటల్స్కి థౌజండ్ రూపీస్ నుండి ఛార్జ్ చేస్తారంట. సో అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మాకు వాళ్ళే వెహికల్ కూడా ప్రొవైడ్ చేయడం వల్ల మేము అన్నీ అడిగి తెలుసుకొని చెప్తున్నాం తప్పు, కానీ మేమైతే ఎలాంటి పేమెంట్స్ కూడా చేయలేదు. సో అక్కడి నుంచి మాకు టెంపుల్కి దగ్గరలో ఉండే ఒక హోటల్ని అయితే బుక్ చేశారండి. సో అది బాలాజీ సమ్ ఏదో ప్యాలెస్ అని ఉంది, నేను అది అంత చూసుకోలేదు. సో ఆ హోటల్ అయితే బుక్ చేశారనమాట. సో మేము వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా వేరువేరుగా రూమ్స్ అయితే ఇచ్చారండి. అందరినీ కలిపి ఒకే రూమ్లో ఉండిపోండి అలా చెప్పలేదు. సో సాయిలోకబల ట్రస్ట్ వాళ్ళు. సో మేము వెళ్ళింది థర్స్డే కదా, నేను మృదుల థర్స్డే వెళ్ళాము. ఫ్రైడే సంతోష్ అయితే జాయిన్ అయింది మాతో పాటు. సో హైదరాబాద్ నుండి తను ఫ్రైడే అయితే వచ్చింది, మేమైతే మాత్రం థర్స్డే వెళ్ళామన్నమాట. సో రూమ్ అయితే చాలా బాగుందండి. వీలైతే హోటల్ యొక్క వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా. అది మనకి గంగా హారతికి కానీ, టెంపుల్కి కానీ, గంగమ్మ నది దగ్గరికి కానీ అన్నిటికీ కూడా చాలా దగ్గర అనమాట. షాపింగ్కి ఎవ్రీథింగ్ మంచి సెంటర్లో తీసారండి. మాకు ఎక్కువ నడిచే అవసరం కానీ, ఎక్కువ అసలు స్ట్రెయిన్ అవ్వడం కానీ ఏమీ జరగలేదు. అలానే వీళ్ళ హోటల్ తరపు నుండి వీళ్ళ రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. సో ఫుడ్ కూడా టూ గుడ్ ఉందన్నమాట. అస్సలు మనం ఎవరైతే సౌత్ వాళ్ళం వెళ్తామో, ఆంధ్ర సైడ్ వాళ్ళం ఎవరమైతే వెళ్తామో, ఆంధ్ర తెలంగాణ అంటే తెలుగు వాళ్ళం ఎవరైతే వెళ్తామో వాళ్ళైతే ఫుడ్కి అస్సలు ఇబ్బంది పడరనమాట, అంత బాగుంది. ప్యూర్ వెజిటేరియన్ అనమాట. సో ఫుడ్ కూడా వాళ్ళదే ఉంటుంది, చాలా బాగుంది. అండ్ మాకు ఇచ్చిన రూమ్ వచ్చేసి టూ not nine అండి, room number two nought nine. And మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎన్ని తిరిగినా కూడా తిరిగి మనం రూమ్ దగ్గర చేరేసరికి ఒక మంచి బెడ్, వాష్రూమ్ కనుక ఉన్నదనుకోండి, చక్కగా ఫ్రెష్ అయ్యి పడుకుంటే దానంత సుఖం ఇంకొకటి లేదు అనిపిస్తుంది. సో అంత మంచిగా సాయిలోకబాల ట్రస్ట్ వాళ్ళు అయితే మాకు మంచి రూమ్ని ప్రొవైడ్ చేశారు. సో మనకి రిసెప్షన్కి కాల్ చేయడానికి ఒక ల్యాండ్ ఫోన్ అయితే ప్రొవైడ్ చేశారు. నైన్ నెంబర్ ప్రెస్ చేస్తే రిసెప్షన్ వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. మనకి కాఫీ, టీ, టిఫిన్స్, లంచ్ ఇలా ఏం కావాలన్నా కూడా వాళ్ళు అరేంజ్ చేస్తారు. అలానే మనకి హాట్ వాటర్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా అరేంజ్ చేస్తారు. కానీ ఒకటే చిన్న పాయింట్ డ్రాబ్యాక్ అనిపించింది ఏంటంటే, నాకు మేము వెళ్ళింది అసలు చాలా చలిలో అండి. ఇక్కడ మనకు అంత చలి అనిపించట్లేదు, కానీ అక్కడ మేము సిక్స్ డిగ్రీస్ వరకు ఆ చలిని అయితే చూసామన్నమాట. సో దానికి వాళ్ళు ఎంత హీటర్స్ పెట్టినా, ఎంత వాళ్ళు ఏం చేసినా కూడా మాకు హాట్ వాటర్ అయితే ప్రాపర్గా రాలేదు. దానికి మేము కొంచెం సఫర్ అయ్యాము. ఏదో ల్యూక్వామ్ వాటర్లా అనమాట. ఇంకా స్నానం చేయాలి తప్పదు అన్నట్లు గబగబా ఓం నమః శివాయ అనుకుంటూ స్నానం చేసేసేవారమి. అదొక్కటి మాకు మైనస్ అనిపించింది ఈ హోటల్లో. నేను జెన్యున్గా చెప్తున్నాను ప్రతిదీ కూడాను. సో వింటర్లో వెళ్తే మాత్రం దానికి ఆల్టర్నేటివ్గా మీరు ఏదో ఒకటి ఆలోచించుకొని వెళ్తే బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. సో టీవీ ఉంది, మన తెలుగు ఛానల్స్ వస్తున్నాయి, మూవీస్ వస్తున్నాయి, అండ్ హాట్స్టార్ అన్నీ కూడా ఉన్నాయి, నెట్ఫ్లిక్స్ అన్నీ కూడా. అండ్ మంచి బెడ్, మంచి కారిడార్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎవ్రీథింగ్, వాష్రూమ్ కూడా చాలా పెద్దది, అండ్ కబోర్డ్ వచ్చింది బట్టలు పెట్టుకోవడానికి, అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో రూమ్ అయితే మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ మనం ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా పెట్టుకోవడానికి మంచిగా డ్రాస్ ఇచ్చారు. సేఫ్టీ వైజ్ అంతా కూడా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు మనం బయటకి ఎక్కడికైనా రూమ్స్కి వెళ్ళేటప్పుడు ఫ్యామిలీస్తో వెళ్ళినా ఎలా వెళ్ళినా కూడా అక్కడ మనం సేఫ్ సైడ్గా ఉండాలి అంటే కనుక కొంచెం ట్రస్టెడ్ అనుకున్న హోటల్స్లో మనం స్టే చేస్తే బెస్ట్. కాబట్టి నేను ఈ హోటల్ని అయితే ధైర్యంగా చెప్తాను, చాలా మంచి హోటల్. అండ్ అక్కడుండే ఎవరైతే మనకి అన్నీ కూడా చూసుకున్నారో వాళ్ళు కూడా వెరీ ఫ్రెండ్లీ అనమాట. కాకపోతే హాట్ వాటర్ అనేసరికి వాళ్ళు ఏం చేయలేకపోయారండి. ఎందుకంటే అంత చలిలోని వాళ్ళని అడిగినా కూడా మేము కూడా మాకు అర్థమైంది, మేము అడిగినా కూడా వాళ్ళు ఏం చేయలేరు అని చెప్పి. సో వింటర్లో వెళ్తే మాత్రం అది ఒక్కటి డ్రాబ్యాక్. మీరు ఖచ్చితంగా దానికోసం ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ ఆలోచించుకొని వెళ్ళండి. సో ఇలా మేము ఇక్కడ ఎయిర్పోర్ట్ నుండి వచ్చి రూమ్లోని కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. సో సాయిలోకబాల ట్రస్ట్ తరపు నుండి మాకు ఒక మనిషి కూడా వచ్చారనమాట, శంకర్ గారు ఆయన పేరు. సో నిజంగా సో స్వీట్ అండి ఆయన అయితే మాత్రం, అన్న అన్నానే పిలిచాం మేమందరం కూడా. సో ఆ అన్న అయితే మాత్రం చాలా చాలా స్వీట్ అనమాట.
అండ్ మేము ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుండి మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యే వరకు కూడా ఎవ్రీథింగ్ ఆయనే చూసుకున్నారు. సో మాకనే కాదు, ఒకవేళ ఎవరైనా సరే మీరు కాశీ వెళ్ళాలనుకుంటే సింగిల్గా వెళ్ళినా కూడా ఆయన మీకు వెహికల్స్ దగ్గర నుండి టెంపుల్స్లోని స్పెషల్ దర్శనాల నుండి అన్ని పిండ ప్రదానాలు, గంగా హారతి, గంగా నది దగ్గర స్నానం అన్నీ కూడా ఎవ్రీథింగ్ ఆయన అయితే చూసుకుంటారు. అండ్ వాళ్ళకి రెస్టారెంట్ ఉంది, మంచిగా ఫుడ్ అన్నీ కూడా పెడతారు. అండ్ ఆయన అయితే ఇంకా కళ్ళు మూసుకొని ధైర్యంగా ఆయన్ని అప్రోచ్ అయ్యి వెళ్ళొచ్చు అనమాట. సో శంకర్ అన్న నెంబర్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, నేను స్క్రీన్ మీద అయితే ఇవ్వను. మళ్ళీ ఆయన్ని ఇబ్బంది పెట్టారని తెలిస్తే మాకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వర్క్స్ ఉంటాయి. సో మనలాగా ఎంతోమంది కాశీ వెళ్ళిన వాళ్ళు ఉంటారు. తెలుగు వాళ్ళకి ముఖ్యంగా హెల్ప్ అవుతుందేమో అన్నట్లే నేను చెప్తున్నాను అనమాట. ఆయనకి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, చెన్నై, తమిళ్ అన్ని లాంగ్వేజెస్, చాలా లాంగ్వేజెస్ వచ్చాయన్నమాట. సో దేంతో అయినా సరే హ్యాపీగా వాళ్ళ ఆయనతో మేనేజ్ చేసుకొని మనం చక్కగా అన్నీ కూడా ఒక ప్యాకేజ్లో మాట్లాడేసుకోవచ్చు. సో కావాలంటే ఆయన నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో అలా ఆయన అన్నీ చూసుకొని చెప్పారు, గంగాహారతి ఏదైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి అని చెప్పి. సో మేము ఏం చేసామంటే రెస్టారెంట్కి వెళ్ళి, ఆ హోటల్ తాలూకా బాలాజీ రెస్టారెంట్కి వెళ్ళి మంచి ఫుడ్ తిని చక్కగా ఫ్రెష్ అయ్యి కొంచెము గంగా హారతికి అయితే ఈవినింగ్ బయలుదేరామండి. సో నేను చెప్పాను కదా మృదులాస్ వరల్డ్ మృదుల అని చెప్పి. సో తన్ని నేను కలవడం మార్నింగ్ టెన్ థర్టీ ఫైవ్ కలిస్తే నేను ఎక్కడ కూడా అసలు కెమెరాని ఓపెన్ చేసి మా ఇద్దరిది మాట్లాడే క్లిప్పింగ్ కూడా నేను పెట్టలేకపోయాను అనమాట. సో ఫైనల్గా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. సో మేము కో యూట్యూబర్స్తో వెళ్ళాము. అండ్ అలాగే నాకు అసలు ఇప్పటి వరకు నేను వాళ్ళ మొహం కూడా చూడలేదు, ఎప్పుడు ఫోన్లో మాట్లాడడమే తప్ప. సో అలా నేను వేరే స్ట్రేంజర్స్తో వెళ్ళాను, కో యూట్యూబర్స్తో వెళ్ళాను అన్న ఫీలింగ్ వన్ పర్సెంట్ కూడా రాలేదండి. ఒక ఫ్యామిలీ మెంబర్స్లా కలిసిపోయారు. సంతోషి కానీ, మృదుల కానీ, మృదుల వాళ్ళ హస్బెండ్ అన్నయ్య కానీ, సంతోషి వాళ్ళ బాబు అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట వాడైతే. సో చాలా మంచిగా కలిసిపోయి అసలు ఒక ఏదో మేము వాళ్ళ కోసము గంగా హారతి ఈవెంట్కి అటెండ్ అయినట్టు అనిపించలేదు, మా ఫ్యామిలీ ట్రిప్కి వెళ్ళాం అనిపించింది. అంత బాగా ప్రతి ఒక్కటి కూడా జరిగిందనమాట. సో ఫైనల్గా మృదుల మేము అయితే గంగా హారతికి వెళ్ళాం. కానీ అక్కడ ఒక నాకు కొంచెం బాధ అనిపించిన విషయం ఏంటంటే మేము గంగాహారతిని పూర్తిగా చూడలేకపోయామన్నమాట. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే మేము ఫస్ట్ ఒక బోట్ మాట్లాడుకున్నామండి. సో ఆ బోట్కి అరౌండ్ ఈచ్ పర్సన్కి త్రీ హండ్రెడ్ ఎంతో ఛార్జ్ చేశారు. సో దానికి వెళ్ళాము. అది రిపేర్ వచ్చి చాలాసేపు హాఫ్ అన్ అవర్లో ఆపేశాడు. తర్వాత ఇంకొక బోట్ ఎక్కించారు, అది కూడా అసలు అనుకోకుండా అది కూడా ఆగిపోయింది. ఎలాగో తిప్పలు పడి నెమ్మదిగా తీసుకెళ్ళారని టైంకి గంగాహారతి అయిపోయిందనమాట. అప్పటికి చాలా బాధ అనిపించింది. అంటే నేను ఆల్రెడీ టూ టైమ్స్ చూసాను, కానీ పాపం నాతో పాటు వచ్చిన మృదుల పాపం తను చూడలేదు, తను చాలా డిసప్పాయింట్ అయింది. అయితే మళ్ళీ అన్న మేము అనుకున్నాం చెడులో కూడా మంచిని వెతుక్కోవాలనుకుంటాం కదా, అలా అనుకొని సరే ఇంతకన్నా మంచిది ఏదైనా ఉందేమో అనుకొని ఇంకా మూవ్ ఆన్ అయ్యామన్నమాట. సో అక్కడి నుంచి వెంటనే మాకు సాయిలోకబాల ట్రస్ట్ బాలశర్మన్ సార్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, ఎయిట్ ఓ క్లాక్కి భరణి దీపం వెలిగిద్దాము రండమ్మ అని చెప్పి. సో అక్కడ సాయిబాబాకి భరణి దీపం వెలిగిద్దామని చెప్పి ఎగ్జాక్ట్గా మేము ఎయిట్ ఓ క్లాక్కి చౌకీ ఘాట్కి అయితే వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళిన ఈవెంట్ కూడా చౌకీ ఘాట్లోని డిసెంబర్ ఫోర్టీన్త్ పౌర్ణమి ఈవెంట్కి అయితే వెళ్ళాం కదా, మేము గంగా హారతికి అయితే వెళ్ళాం కదా. సో ట్వెల్త్న భరణి నక్షత్రంలో భరణి దీపం అయితే బాబా గారికి అయితే వెలిగించామన్నమాట అక్కడ. సో ఫస్ట్ బాల శరవణన్ సారు బాబాని తీసుకొని వచ్చి బాబాకి అన్నీ కూడా అక్కడ అలంకరణ అన్నీ కూడా చేసి ధూపం అంతా కూడా ఇచ్చి దీపాన్ని అంతా కూడా వెలిగించాము. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను సాయిలోకబాల ట్రస్ట్ నుండి ఒక స్పెషల్ దియాని అయితే లాంచ్ చేశారని చెప్పి. ఆ రోజు అసలు ఆ దియా యొక్క మహిమ వింటుంటే నిజంగా లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చాయండి సార్ నోట్లో నుంచి వింటుంటే. వీలైతే ఆ ఒరిజినల్ క్లిప్స్ కనుక నా దగ్గర ఉంటే సార్ మాట్లాడిన మాటలన్నీ కూడా నేను మీకు ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఆయన చెప్పిన మాటలు, ఆయన ఫేస్ చేసిన ప్రతి ఒక్క సిచ్యువేషన్ అన్నీ కూడా వింటుంటే నిజంగా లోపల నుంచి ఒక తెలియని ఎమోషనల్ ఎమోషన్ అయిపోయాను అనమాట. చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. లిటరల్లీ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి. ఆ క్షణంకి గురువారం బాబా నాకు ఆ సార్ రూపంలో కనిపించి ఇవన్నీ చెప్తున్నారా అనిపించి ఆయనతో మాట్లాడినంతసేపు కూడా కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చాయి. బట్ చాలా హ్యాపీ అనిపించింది. ఏదైతే మేము గంగాహారతిలో డిసప్పాయింట్ అయ్యామో తర్వాత వెంటనే ఈ బాబాది భరణి దీపం వెలిగించడంలోని నాకు మొత్తం అదంతా కూడా మర్చిపోయి చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మోరోవర్ ఇంకొకటి ఏంటంటే మేము గంగా నది ఒడ్డుకి అటెండ్ అయినప్పటికీ కరెక్ట్గా దిగుతున్నాం అన్న టైంకి హరిశ్చంద్ర ఘాట్ నుండి దిగాం కదా, అక్కడ ఒక శవం కూడా మాకు ఎదురైంది. ఎదురైనప్పటికీ చాలామంది కొంచెం అంటే ఏమైనా ఫీల్ అవుతారు. నేను ఒక్కటే అన్నా అనమాట, శవం శవంతో సమానం, మనకు అంతా కూడా మంచిగా జరుగుతుంది అన్నాను. అదొక గుడ్ సైన్ అనమాట నాకు, ట్రిప్ అంతా బాగా జరుగుతుంది అనడానికి ఒక గుడ్ సైన్లా అనిపించింది. సో ఆ తర్వాత ఈ దీపం మా చేతులతో మేము స్వయంగా రాత్రి బాబా గారికి కాకడ హారతి అనుకుంటా, కాకడ హారతి కాదు సేజ్ హారతి ఇచ్చిన టైంలోని మేము బాబాకి ఈ హారతి ఇవ్వడం, అక్కడ బాబాకి అన్నీ చేయడము, నిజంగా అది బాబా ఆ క్షణం అక్కడ మాకు ఇదంతా కూడా ఏర్పాటు చేశారు, మీరు ఇక్కడికి వచ్చి నాకు చేసుకోండి అనే భాగ్యాన్ని కల్పించారు అనిపించింది. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మనకి సాయిలోకబాల ట్రస్ట్ తర ట్రస్ట్ వాళ్ళు ఏంటంటే షిరిడి సాయినాథుడికి వాళ్ళు డ్రెస్ డిజైన్స్ చేసి పంపిస్తారండి.
ఈ ట్రస్ట్ తరపు నుండే వెళ్తుంది. అండ్ అలాగే వాళ్ళ స్పెషల్ దియా కూడా నేను ఇంతకుముందు చూపించాను. బాబాది ఎంబోజియం ఉండి దియా ఉంటుంది. ఆ దియా వెలిగించుకుంటే కూడా ఇంట్లో ఒక మంచి పాజిటివ్నెస్ అని చెప్పి, అంతేకాకుండా సాయి సచ్చరిత్ర బుక్స్ అండ్ వాటి కవర్స్ ఇవన్నీ కూడా లాంచ్ చేశారని చెప్పాను కదా, అగరబత్తీలు అన్నీ కూడా. వాళ్ళు బిజినెస్ చేసిన ప్రతి సింగిల్ రూపీని కూడా ట్రస్ట్కి వెళ్తాయండి. వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వాడుకోరు, ట్రస్ట్కి వెళ్తాయి. ఆ ట్రస్ట్లో ఉన్న డబ్బులన్నీ కూడా పేదవాళ్ళకి బట్టలు, అలానే భోజనం, వాళ్ళకి కావాల్సిన నీడ్ ఏదైతే ఉందో అవన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేసి మొత్తం అందరికీ కూడా ఇస్తారనమాట. అలానే మంచి మంచి పుణ్య కార్యాలు కూడా చేస్తారండి. మనం ఏదైనా వాళ్ళ దగ్గర కొనుక్కున్నా కూడా మనం కూడా ఎంతో కొంత అందులోని భాగస్వాములు అయిన అయినట్టే అని ఆ రోజు నాకు పూర్తిగా అర్థమైంది. ఇంతకుముందు చాలాసార్లు చెప్పారు కానీ కానీ నాకు ఆ రోజు పూర్తిగా అర్థమైన విషయం ఏంటి అంటే, ఓకే మేము ఇచ్చిన ప్రతి రూపాయి కూడా ట్రస్ట్కి వెళ్తుంది, ట్రస్ట్ తరపు నుండి ఇంతమంది పేదవాళ్ళకి ఇంత మంచి పుణ్యకార్యానికి వెళ్తుంది మేము ఇచ్చిన ప్రతి రూపాయి కూడా అని చెప్పి చాలా హ్యాపీ అయ్యిందనమాట. సో మీకు కావాలనుకుంటే సాయి లోకబల ట్రస్ట్ వాళ్ళ నెంబర్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. మీకు ఎవరికైనా కూడా వాళ్ళ దగ్గర ఏమైనా ఇలాగా ఐటమ్స్ ఏవైనా కొనుక్కోవాలనుకున్నా లేదా ట్రస్ట్కి ఏదైనా మీరు డొనేట్ చేయాలనుకున్నా కూడా హ్యాపీగా చేయొచ్చు. వాళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇదంతా కూడా ఆ రోజు నైట్ అయిందండి. నెక్స్ట్ డే మేము అద్భుతమైన అయోధ్యకు వెళ్ళాము. సో అయోధ్య టెంపుల్ని కంప్లీట్గా మీకు చూపిస్తాను. ఇప్పుడుండే రూల్స్ ఎలా ఉన్నాయి, అలానే అయోధ్య టెంపుల్కి వెళ్ళినప్పుడు అతి ముఖ్యంగా చేయవలసిన ఒక ముఖ్యమైన పని ఏంటి, అయోధ్యకు వెళ్ళే ముందు అసలు కాశీలో అడుగుపెట్టిన పెట్టిన వెంటనే మనం చేయవలసిన అతి ముఖ్యమైన పనులేంటి, ఇలాంటివన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. తప్పకుండా చూడండి. ఎందుకంటే కాశీ వెళ్ళిన వెంటనే కనుక ఈ ముఖ్యమైన పనులు చేయకపోతే మీరు కాశీ వెళ్ళినా కూడా వృధా అన్నట్లనమాట. సో పెద్దవాళ్ళ దగ్గర నుంచి, గురువుల దగ్గర నుంచి నేర్చుకున్న కొన్ని విషయాల్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో ఫర్దర్గా వచ్చిన వీడియోస్ అన్నిటిని కూడా వాచ్ చేయండి. తప్పకుండా మీకు అన్నీ కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి.